వీళ్ళు నా సార్ ఎన్ని బాయ్ బాయ్ చెప్తున్నారు.
చెప్పండి పా.
బాయ్. మా మగ
పీర్ల పండుగ మళ్ళీ కలుద్దాం. బాయ్.
సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
Like,
share, subscribe.
Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Sanjuyakshuvlogs. ఇంకా ఈ వీడియో వచ్చేసి ఏంటంటే లాస్ట్ వీడియో అనమాట. పీర్లు బావికి వెళ్ళడము. ఇక్కడైతే ఇంకా అంతా రెడీగా ఉన్నారు. ఇంకా బావికి వెళ్ళడానికి సిద్ధమవుతూ ఉన్నారనమాట. మేమైతే కొంచెం లేటుగా వచ్చాము. వచ్చినా కూడా ఇంకా అక్కడి నుంచి అంటే సావిడి, పీర్ల సావిడి అంటారు కదా, అక్కడి నుంచి ఇంకా బయలుదేరలేదనమాట. ఇంకా అక్కడే చాలాసేపు వెయిట్ చేసాము. ఇంకా నాన్న అయితే ఏమన్నారంటే, అంటే తొందరగా బయలుదేరితే నాన్న కూడా వద్దామనుకున్నారు. కానీ లాస్ట్కి ఏమైందంటే చాలా లేట్ అయిపోయింది. ఇక్కడే చాలా లేట్ అయిపోయింది అనమాట. దానివల్ల నాన్న కొంచెం దూరం మాతో పాటు వచ్చేసి తర్వాత ఇంకా ఇక్కడ నుంచి ఇంటికైతే వెళ్ళిపోయారనమాట. ఇక్కడ ఇంకొక పాయింట్ ఏంటంటే అన్ని ఊర్లలో moharam పండుగ అయిపోయింది. ఇంకా మా ఊర్లో ఒకటే లాస్ట్లో జరిగిందనమాట. దానివల్ల జనాలైతే చాలామంది వచ్చేసారు. అంటే నార్మల్గా అయితే బావికి వెళ్ళేటప్పుడు అందరూ కలిసే, అంటే ఊరు మొత్తం కలుసుకొని జనాలంతా బాగా చేసుకుంటారనమాట ఈ పండుగని బావికి వెళ్ళేటప్పుడు మాత్రము. కానీ ఇప్పుడు అంటే అంతకంటే ఇంకా ఎక్కువ జనాలు వచ్చారు. ఎందుకంటే ఇది అన్ని ఊర్లలో పీర్ల పండుగ తొందరగా అయిపోయింది, మా ఊర్లో లేట్ అయింది కాబట్టి ఇంతమంది జనాలు, అంటే పక్క ఊర్ల నుంచి కూడా వచ్చారనమాట జనాలు. ప్రతి ఇయర్ ఎలా అంటే ఫస్ట్ మా చెల్లెళ్ళు, నాన్న, పిల్లలు ముందు వెళ్తారు, తర్వాత మేము వెళ్తామన్నమాట. ఈ ఇయర్ కూడా అలాగే జరిగింది. అంటే మేము కూడా వాళ్ళతో పాటు రెడీ అయిపోయాము. కానీ ఏంటంటే ఈ ఇయర్ కొంచెం లేట్ అయింది. అంటే కొంచెమే కొంచెం, మరీ ఎక్కువసేపు కూడా లేము. వాళ్ళు అలా వెళ్తూనే మేము కూడా వెళ్ళామన్నమాట. ఇంకా మా చెల్లెలు కాల్ చేస్తూనే ఉంది, మీరు ఎక్కడున్నారు, వస్తున్నారా లేదా అని. లేదు వస్తున్నాము, మీరు ఎక్కడున్నారు అని అడిగితే మేము ఇంకా ఇక్కడే ఉన్నాము సావిడి దగ్గరే అన్నారు. అంటే నార్మల్గా ఒక 2 ఇయర్స్గా మేమైతే కరెక్ట్గా తిమ్మమ్మ గుడి దగ్గర కలుసుకుంటూ ఉన్నాము. అంటే వాళ్ళు ముందు వెళ్తారు, ఇంకా మాతో పాటు పిల్లల్ని మీరు మాతో రండి నాన్న అంటే వాళ్ళు వినరు, నేను తాత పిన్ని వాళ్ళతోనే పోతాను అని అంటారనమాట. అందువల్ల వాళ్ళని బండిలో పంపించేసి మేము నిదానంగా నడుచుకుంటూ వెళ్తాము. అలా ఇంకా ఈ ఇయర్ అయితే నార్మల్గా మేము తిమ్మమ్మ గుడి దగ్గర కలిసే వాళ్ళం. ఈ ఇయర్ సావిడి దగ్గరికే వెళ్ళాము. అక్కడికి వెళ్తే కూడా చాలాసేపు లేట్ అయిపోయింది. ఇంకా అందులో వర్షం, ఫుల్ వర్షము. ఈ కొంచెం వర్షానికే ఎంతగా తడిచిపోయారంటే వాళ్ళు. మేమైతే సైడ్కి వచ్చి నిలబడ్డాము, కానీ అందరూ చూడండి ఎలా తడిచిపోయారు. ఒక ఊరంతా ఒక పండుగ కోసము మొత్తం అందరూ కలిసిమెలిసి పండుగ చేసుకుంటే ఎంత హ్యాపీగా ఉంటుందో కదా.
రోజు సేపుకి అంతమంది అంతనా అట్లన్నారు నరికి.
ఇక్కడైతే అక్కడ స్వామి ఎక్కడో ఉన్నారు కదా, అక్కడ నుంచి తిరుక్కుంటూ తిరుక్కుంటూ మా దగ్గరికే వచ్చారనమాట. ఇంకా నాన్న అయితే చెప్తున్నా మీ దగ్గరికే వస్తున్నాడు, ముక్కోండి ముక్కోండి అని చెప్పేసి.
నా దగ్గకూడదు, నా దగ్గకూడదు, సైలెంట్ కామ్గా ఉండాల.
ఇక్కడ మేమైతే ఇంకా నార్మల్గా వీడియో తీస్తాం కదా, అలా తీసుకుంటూ తీసుకుంటూ కెమెరా అయితే ఇలా తిప్పామన్నమాట. తిప్పేసరికి మా అన్నయ్య గమనించేసి, మా అన్నయ్య చిన్నాన్న వాళ్ళు గమనించేసి హాయ్ చెప్పారనమాట. ఇంకేంటంటే మా చెల్లెలకి నేను చెప్తున్నాను, అంటే నేను అంటే ఒక్కొక్క మా చెల్లెల మొబైల్లో నుంచి నా మొబైల్లో నుంచి రెండిట్లో నుంచి వీడియోస్ అయితే తీసాము. నేనైతే కొంచెం నిలువుగా తీసాను, మా చెల్లెలు అంటే పెద్ద వీడియో కోసం కొంచెం అడ్డంగా తీసిందనమాట. అలా నేనేమంటున్నానంటే వాళ్ళని నువ్వు అడ్డంగా తీ, నేను నిలువుగా తీస్తాను అని చెప్తాను. అంటే షార్ట్ వీడియోస్ కోసం అంటే ఏది మంచిగా వస్తే అది పెడదామని చెప్పేసి అలా తీసాం. అలా తీసేసి మాట్లాడామన్నమాట అక్కడ. ఇక్కడైతే ఇంకా చూస్తున్నారు కదా, చిన్నాన్న వాళ్ళు వీడియో తీస్తున్నామని చెప్పి ఊరికే అలా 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 అంటే నవ్వుకోవడం కోసం అలా చేస్తున్నారనమాట. ఇంకా మాకైతే ఫుల్ నవ్వొస్తుంది. ఇంకా నేనైతే పిలుస్తున్నాను ఇక్కడ ఇక్కడ అని అనేసి. ఇంకా నిజంగా చాలా అంటే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తామన్నమాట ఈ పండుగని మాత్రమే.
నేను చెప్పాను కదా తిమ్మమ్మ దగ్గర కలుసుకుంటా ఉన్నాము 2 ఇయర్స్గా అని చెప్పేసి, అదైతే ఇక్కడే అనమాట. ఈ ప్లేస్లో అయితే మేము కరెక్ట్గా వచ్చి కలుసుకుంటూ ఉన్నాము. అంటే మా చెల్లెలు ముందు వెళ్తూ ఉన్నారు, మేము వెనకాల వస్తూ ఉన్నాం అన్నాను కదా. అలా ఏంటంటే ఇక్కడ ఇంకొక విషయం జరిగింది. నాన్న వచ్చేసి పిల్లల్ని తీసుకొని అటువైపుగా వచ్చారు, మేము ఇటువైపు నడుచుకుంటూ వచ్చాము. ఏం జరిగిందంటే పిల్లలు ఎక్కడున్నారు ఎక్కడున్నారు నాన్న పట్టుకున్నారు కదా ఇద్దరిని అని అనేసి నేను చూస్తూ ఉన్నాను. కానీ లాస్ట్కి ఏమైందంటే చిన్నోడు నిద్రపోయేశాడనమాట. ఇంకా ఇంటి దగ్గర కూడా ఎవ్వరు లేరు. అందువల్ల నేను చిన్నోడిని తీసుకొని ఇంకా వెళ్ళిపోయాను, అంటే ఇంటికి వెళ్ళిపోయాను. ఈ కొంచెం సేపు అంటే కొంచెం దూరం వరకు ఇంకా నేను ఇంట్లోనే ఉన్నానన్నమాట. వాడిని తీసుకెళ్ళి ఇంట్లో పడుకోబెట్టేశాను.
Sanjuyakshuvlogs.
ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ బావికి వెళ్ళే రోజు మాత్రం అదే లాస్ట్ డే కాబట్టి ఎవరికెవరు ఎత్తుకోవాలని ఆశపడతారో స్వామిని అందరికీ ఛాన్స్ అయితే ఇస్తారనమాట. జస్ట్ 5-5 మినిట్స్ అలా ఎత్తుకునేసి తర్వాత ఇచ్చేయడము. అంటే ఎంతమంది స్వామిని అయితే ఎత్తుకోవాలనుకుంటారో ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా అందరికీ స్వామివారిని అయితే ఎత్తుకోవడానికైతే ఛాన్స్ అయితే వస్తుంది.
చాలా ఉంది.
మళ్ళీ పడుతున్నాయి చినుకులు.
ఎవరంట?
ఇది పొద్దున పొద్దున కనిపించినట్టుంది కదా.
మా పెద్దమ్మ కొడుకు. ఇదే ఈమె బిడ్డ, ఈమె బిడ్డ.
ఇంకా ఏంటంటే బాగా మనసులో కోరుకొని స్వామి నాకు ఇది జరగాలి, ఇది జరగాలి అని చెప్పి బాగా కోరుకున్న వాళ్ళకి నెరవేరిన వాళ్ళు కూడా ఎత్తుకోవడము. ఇంకా ఇంకా ఏంటంటే నమ్మకం లేని వాళ్ళకు కూడా నమ్మకము వచ్చే విధంగా ఉంటుందన్నమాట.
లేదు బాబు, బాబు ఏమనుకోద్దు బాబు, ఏమనుకోద్దు బాబు, ప్లీజ్ ఏమనుకోద్దు. దూరుగా రెండు అడుగులు ఇచ్చా, రెండు అడుగులు ఇచ్చా, రెండు అడుగులు ఇచ్చా.
Sanjuyakshuvlogs.
Vlogs చిన్నేనా vlogs.
పక్కకు పోరబ్బా. Sanjuyakshuvlogs. రొట్టెగాడు thimmampalliలో భారీ మామూలు స్వామిని ఎత్తుకున్నాడు.
ఇందాక వీడియో అయితే చూశారు కదా, ఒక్క 5 అడుగులు వేసి ఇచ్చేస్తాను, ఆయన్ని ఎత్తుకుంటాను అని చెప్పేసి ఇలా అందరూ అంటే మనసుకి నచ్చిన వాళ్ళందరూ అడుగుతారనమాట.
పెరుగు నువ్వు తెస్తున్నా పైకి నిదానంగా పోవాలి ఒకేసారి. ఆ? Okay okay.
ఇక్కడైతే నేను వీడియో తీస్తుంటే చిన్నాన్న వచ్చేసి సంజు ఎక్స్ vlogsకి అంటే దారి ఇవ్వండి వీడియో తీసుకోవడానికి అని అన్నారు ఫస్ట్. తర్వాత పీరు కూడా ఎత్తు అని అన్నారు. అంటే పీరు కూడా తీయి ఒకసారి వీడియో అంటే నేను ఇలా పైకి పైకి పెట్టేశాను అనమాట. ఒకేసారి లేపడం కాదు, అంటే ఒకేసారి పైకి పెట్టడం కాదు, స్లో మోషన్లో పోవాలి అని చెప్పి నేర్పిస్తున్నారనమాట.
మళ్ళీ ఇంకా ఏమవుతా?
ఇక్కడైతే మా అవ్వని వీడియో తీసేది అవ్వకే తెలీదు, అలా చూస్తూ ఉండిపోయిందనమాట. స్వాముల్ని చూసుకుంటూ ఉంది. ఇక్కడ పెదనాన్న అయితే పీరుని ఎత్తుకున్నాడు. అంటే ఈ పెదనాన్న పీరుని ఎత్తుకున్నాడు అంటే ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతారనమాట. అందుకు మా అవ్వని ఇందాక చూపించాను కదా, అవ్వ ఏమంటుందంటే మీ పెదనాన్న పీరు ఎత్తుకున్నారు, మీరు ఫాస్ట్ ఫాస్ట్గా వెనక వెళ్ళిపోండి వెళ్ళిపోండి వెనకాల వెళ్ళిపోండి పరిగెత్తల్ల మనము అని అనేసి అంటుంది అనమాట. అంటే కొంచెం ఫాస్ట్గా నడుస్తారనమాట. వీడైతే మా అత్త కొడుకు అనమాట. ఊరందరినీ తీసింది కానీ నన్ను మాత్రం తీయలేదు, ఒక్క ఫోటో కూడా తీయలేదు అని చెప్పేసి అడుగుతున్నాడు. నేను ఇంతకుముందు వీడియోస్ అంతా ఊరికే అలా ఎందుకు పెట్టానంటే ఈ కొంచెం దూరంలోనే చూశారు కదా, అందరూ ఒక్కొక్కరు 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 ఎంతమంది మార్చుకున్నారో. ఇలా బావికి వెళ్ళేటప్పుడు ఎవరికైతే స్వామిని ఎత్తుకోవడానికి ఇష్టం ఉంటుందో అందరూ ఎత్తుకుంటారనమాట స్వామిని.
మాది.
ఇదైతే అంటే ఇంకా నెక్స్ట్ ఎవరు ఎత్తుకుంటారో వాళ్ళు ఆ బెల్ట్ని అయితే వేసుకుంటారు. ఇంకొకటి ఉంది కదా గోల్డ్ కలర్లో, అది కూడా యూజ్ చేస్తారు స్వామివారిని ఎత్తుకోవడానికి, అంటే ముందర పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి. ఇలా స్వామివారిని ఎత్తుకోవడం ఒక ఎత్తు అయితే మోకాళ్ళ పైన నడవడం ఇంకొకటి. అలా చూసినప్పుడు అదొక తెలియని ఆనందం అయితే వస్తుందన్నమాట.
అటు సైడ్ పోదాం రాబా.
ఎందుకు చెప్పినారు? ఏం సంబంధం లే. బాయికి పోయేకి మనసు రాలేదు ఉండే.
తరంగా.
నెక్స్ట్ ఇయర్ వరకు మళ్ళీ ఎదురు చూస్తూ ఉంటాం స్వామి. Miss you again. We are getting tears. ఏడుపు వస్తాను స్వామి. నువ్వు ఉన్నావు నా ఆశ సంవత్సరం బతికేస్తాను స్వామి. మా తాతలు నిన్నే, మేము నిన్నే మొక్కుతున్నాం.
మా బిడ్డలు నిన్నే మొక్కుతారు.
మా బిడ్డలు నిన్నే మొక్కుతారు.
ఇందాక మాట్లాడింది మా తమ్ముడు అనమాట. అదే మా తాతలు నిన్నే మొక్కారు, మా నాన్నలు నిన్నే మొక్కారు, మేము నిన్నే మొక్కుతున్నాం, I miss you Swamy, I miss you again next year అలా అలా మాట్లాడుతూ ఉన్నాడు అనమాట.
ఊరికి పోతావు అప్పుడేనా? దూరం పోవాలా, పోదాం. ఎంత దూరం పోదాం?
ఇక్కడ మా అత్త అయితే ఇంకా వీడియో చూసేసి మమ్మల్ని ఇద్దరిని తీయ అని చెప్పేసి చెప్పిందనమాట. ఇంకా వాడిని మా అత్త కూతురు కొడుకు ఉన్నాడు కదా, ఇంకా వాడిని మాట్లాడిస్తూ ఉంటే ఏ ఊరు ఎక్కడ అంటే అన్నీ చెప్తున్నాడు వాడు.
యా ఊరు నుంచి వచ్చినావుపా? యా ఊరు? ధర్మారమా? అమ్మయ్యా.
అంతా నీదే, స్థలం అంతా నీదే, అంతే కదా.
ఫైనలీ పీర్ల బావి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా పీర్లన్నీ సలాం అందుకున్న తర్వాత పండగ అయితే అక్కడికే అయిపోతుందన్నమాట. అసలు బావి దగ్గరకు వచ్చేసరికి చాలా అంటే చాలా చీకటి అయిపోయింది. అందులో వర్షం పడుతూ ఉండిందనమాట. ఇంకా వీడియో కూడా సరిగ్గా రాలేదు. కొంచెం వరకు తీసినంత వరకు తీసాను, తర్వాత ఇంకా వీడియోని అయితే కట్ చేసేసాను. ఇంకా అందులో ఇంకొకటి ఏంటంటే ఈ సలాం అందుకునేది, ఆ డప్పుల సౌండ్ అది అలాగే పెడదాం అనుకున్నాను. కానీ ఏంటంటే ఇక్కడ వెనకాల బ్యాక్గ్రౌండ్ సౌండ్ వస్తూ ఉందన్నమాట. దానివల్ల ఆ సౌండ్ వల్ల ఇంకా అదైతే ఏం పెట్టలేదు. ఇంతటితో పీర్ల పండగ అయితే అయిపోయింది. పీర్ల పండగ వీడియోస్ కూడా అయిపోయాయి. ఇంకా షార్ట్ వీడియోస్ ఉంటే ఏదైనా మిగిలింటే ఖచ్చితంగా షార్ట్ వీడియోస్ అయితే పెడతాను.
ఇది అండి ఈ video. I think and I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. నా వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లోకి అయితే వచ్చేస్తాయి. Thank you for watching. Bye bye. Finally ఇంకా స్వామివారి దర్శనం అయితే మీకైతే చూపిస్తున్నాను, చూసేయండి. ఇంకా ఇంతటితో వీడియోనైతే ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి మళ్ళీ కొత్తగా వీడియోస్ని అయితే తీయడానికైతే ట్రై చేస్తాను, అంటే స్వామివారి పండగ వీడియోస్.
వీళ్ళు నా సార్ ఎన్ని తిప్పు బాయ్ బాయ్ చెప్తున్నారు. హాయ్ బాయ్.
చెప్పండి పా.
మా మగాళ్ళు కనిపిస్తున్నాయా?
పీర్ల పండగ మళ్ళీ కలుద్దాం. బాయ్.
సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
Like, share.
Share, subscribe.
నేను చెప్పాలా? నేను చెప్పాలా?
చెప్పు చెప్పు.
వద్దులే, బాయ్. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఆమె ఆడ పిల్ల. పద.